హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ మధ్య వీడియోలు పెట్టడానికి అవ్వట్లేదు, వీడియోలు తీయడానికి కూడా అవ్వట్లేదు అనమాట. ఇప్పుడైతే ఉదయం ఇడ్లీ మిగిలిపోయింది, సరే ఫ్రై ఇడ్లీ చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ముందుగా కళాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, తర్వాత ఏమో పెసరపప్పు ఇవన్నీ వేసుకుని వేపుకున్నాక తర్వాత కొద్దిగా ఆవాలు కూడా వేసుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసి వేపేసుకున్నాను అనమాట. ఈజీగా అయిపోతుందండి ఇడ్లీ. పిల్లలు తినలేని టైంలో ఇలా చేసుకుంటాను. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టాను ఇంతకుముందు, చూసారో లేదో తెలీదు. మళ్ళీ సరే ఎలాగ ఇడ్లీ మిగిలిపోయింది ఎలాగ చేస్తున్నాను కదా అని మళ్ళీ వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇక్కడ సాల్ట్ అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను అనమాట. ఇడ్లీ ముక్కలు అవన్నీ వేసి వేపేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే కారపొడి చేసి ఉంచుకున్నాను అనమాట. ఆ కారపొడి అయితే జల్లేస్తాను. ఇంకా చట్నీతో ఏమీ ఉండదు కాబట్టి కారపొడి అయితే జల్లితే పిల్లలు ఇష్టంగా తింటారు కదని నెయ్యి దాని మీద ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. మా పిల్లలు తినరని చెప్పేసి నెయ్యి అయితే వేయలేదు, పాప తిందని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.